BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ఏలేరు ప్రాజెక్టులో సామర్థ్యం కంటే ఎక్కువ నీరు ప్రాజెక్టులోకి రావడం వల్ల ప్రాజెక్టు పూర్తిగా నిండిపోవడంతో నిన్నటి నుండి దశల వారీగా ఇప్పటి వరకు సుమారు 20,000 క్యూసెక్ల నీరు విడుదల చేయడంతో నీరు ప్రవహించాల్సిన కాల్వలు, పూడికలు, చెట్లు ఆక్రమణలతో నిండిపోవడం వల్ల వరద నీటిలో పంట పొలాలు మునిగిపోవడంతో పాటు నీరు గ్రామాల మీదకు రావడంతో ఎస్ తిమ్మాపురం, శృంగరాయన్పాలెం, భూపాల్పట్నం, ముక్కోలు, రాజుపాలెం, రామకృష్ణాపురం, కృష్ణవరం గ్రామాలు జలమయం అయ్యాయి. ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నా సరే మా వంతు బాధ్యతగా ముంపు గ్రామాలలో ఉన్న ప్రజలను అప్రమత్తం చేస్తూ బాధితులను సురక్షిత ప్రాంతాలకు వెళ్లేలా చైతన్యపరుస్తున్నామని అన్నారు. ఎస్టిమేట్లు శంకుస్థాపనలకే పరిమితమై కాలయాపన చేస్తూ రైతులను, ప్రజలను మోసం చేసి పరిపాలించిన గత టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు ఏలేరు ఆధునీకరణ పూర్తి చేసి ఉంటే నేడు ఈ దుస్థితి వచ్చి ఉండేది కాదని, ఇకనైనా కూటమి ప్రభుత్వంలో ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ జరగాలని ప్రభుత్వాన్ని పాఠంశెట్టి సూర్యచంద్ర డిమాండ్ చేశారు.
విపరీతమైన వర్షాల వల్ల ఏలేరు ప్రాజెక్టులోకి చాలా ఎక్కువ నీటి ప్రవాహాలు రావటం వల్ల ఇంచుమించు సుమారు నిన్న 5,000 క్యూసెక్లు వదలడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఉదయం 10,000 పైన వదలడం జరిగింది. ఇప్పుడు 15,000 క్యూసెక్ల నీరు వస్తుంది. అదే రకంగా 20,000 క్యూసెక్ల నీరు కూడా విడుదల చేస్తారు అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కిర్లంపూడి మండలంలో ఇక్కడ శృంగరాయనపాలెం, ఎస్తిమ్మాపురం, భోపాలపట్నం, అదే రకంగా ముక్కొల్లు, రాజుపాలెం, సోమవారం, కృష్ణవరం ఇలా చాలా గ్రామాలు ముంపునికి గురై ఈ గ్రామంలో కూడా ఈ వరద నీరు రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా నీరు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇళ్ళన్నీ కూడా మునిగిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, పెద్దలందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఇల్లులు ఖాళీ చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. చూడొచ్చు, ఇవన్నీ కూడా పాత ఇల్లు, ఈ బరకాలు వేసుకుని ఉన్నారు. ఏంటంటే ఏ క్షణాన్నైనా సరే కూలిపోయితే ప్రాణ నష్టం జరుగుద్దని ముందుగానే మా వంతుగా మేము అందరికి కూడా చెప్పి అవగాహన కల్పిస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లోనే అధికారులు, సంబంధించిన అధికారులు అక్కడ పడుకోవడానికి కానీ వాళ్ళకి భోజన వసతి కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మేము వెళ్ళి అక్కడ అన్ని సదుపాయాలు జరుగుతున్నాయా లేదా అని చెప్పేసి ఈ రోజు రాత్రి అంతా కూడా తిరగడం జరుగుతుంది సంబంధించిన అన్ని గ్రామాలకు కూడా. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రజలందరి పక్షాన. ప్రతి సంవత్సరం వరదలు వస్తా ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడల్లా ఇల్లులు మునిగిపోతా ఉన్నాయి. అదే రకంగా కొన్ని ఇల్లులు పడిపోతా ఉన్నాయి. ఎన్నో పొలాలు, వేలాది ఎకరాలు కిర్లంపూడి మండలంలో మునిగిపోయి మరి చాలా రైతులు నష్టపోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ, గతంలో పరిపాలించిన నాయకులందరూ కూడా ఏలేరు ప్రాజెక్టు ఆధునీకరణ చేస్తున్నాం, 100 కోట్లు మంజూరైందని చెప్పేసి గత 10 సంవత్సరాల క్రితం, 250 కోట్లు మంజూరైందని చెప్పేసి గత ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి మంజూరైందని చెప్పి చెప్పడం తప్పించి ఏలేరు ఆధునీకరణ ఇప్పటి వరకు జరగలేదు. మరి కూటమి ప్రభుత్వంలో అయినా సరే ఏలేరు ఆధునీకరణ చేసి ప్రతి సంవత్సరం ఇదే రకంగా ప్రజలు వర్షాకాలం వచ్చేటప్పటికి ఆందోళన పడకుండా, ప్రాణ నష్టం జరగకుండా, పంట నష్టం జరగకుండా చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాలన్నీ చేస్తారని ప్రజలందరూ కూడా నమ్మకంతో ఉన్నారు. మేము కూడా నమ్మకంతో ఉన్నాం. వారి ఆధ్వర్యంలో వారు కూడా కిర్లంపూడిలో మాట ఇచ్చారు, పిఠాపురాన్ని కూడా చెప్పడం జరిగింది, ఏలేరు ఆధునీకరణ చేస్తామని చెప్పేసి వారి మీద ఎంతో నమ్మకంగా ఉన్నారు. ఇప్పుడు ఈ సంవత్సరం నష్టపోయిన వాటికి ఈ పంట నష్టపరిహారం కానీ, ఈ ఏదైతే ఇల్లులు పాడైన ఇల్లులకు కూడా నష్టపరిహారం చెల్లించి ఈ 4 రోజులు కూడా అందరికి కూడా అన్ని వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ శాశ్వత పరిష్కారం దిశగా ఏలేరు ఆధునీకరణ చేసి తెలియజేస్తా ఉన్నాం.
ఊరి మీద రెండు మూడు గంటలు కూడా.
ఆల్రెడీ 2 గంటలు కూడా కొట్టేయడం జరిగింది అక్కడ. అదిగో చూడొచ్చు, పెద్ద ఆయన చూపిస్తున్నారు. 2 గంటలు కొట్టేసి మొత్తం ఊరు ముంపుకి వస్తా ఉంది. మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాను, జగ్గంపేట నియోజకవర్గంలో ఈ ఏలేరు ప్రాజెక్టు వరద వల్ల వచ్చే గ్రామాలన్నిటికీ ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మన ప్రాణాలను మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి. మరి ప్రభుత్వం వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు, అధికార యంత్రాంగం కానీ అందరూ కూడా వారి ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. అక్కడ అన్ని స్కూల్స్ లో కూడా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దయచేసి ఏదైతే తాటాకిళ్ళు కానీ పాతిళ్ళు కానీ మునిగి ఉన్న పరిస్థితులు ఉన్న ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ స్కూల్ భవనాల దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటూ, అదే రకంగా మీ బంధువులు ఎవరైనా ఉన్నా కూడా ఆ బంధువుల ఇళ్ళ దగ్గర ఉన్నా సరే తలదాచుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూడడం జరుగుతుంది, బాగానే చేస్తున్నారు. ఈ రాత్రికి కూడా మేము అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుద్ది. తప్పకుండా ప్రజలందరూ కూడా మన ప్రాణాలు మనం కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, పర్వాలేదులే ఇంకా రాలేదు, ఇంకా మన ఇల్లు పూర్తిగా మొలవలేదని చెప్పేసి కానీ ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఎందుకంటే వరద అనేది ఒక్క క్షణంలో ముంచి మరి అంతా కూడా అతలాకుతలం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. శాశ్వత పరిష్కారం మాకు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.